ఆచార్య సద్బోధన. చాలామందికి ఒక అనుమానం, ప్రతిమారు భగవంతుడు భారతదేశంలోనే ఎందుకు అవతరిస్తాడు, పుడతాడు? ఒక్క భారతీయులు మాత్రమే అవతారతత్వాన్ని అవగాహన చేసుకొని అనుసరించగలరు కనుక. అసలు పాశ్చాత్యులకు భారతీయులకు దివ్యత్వాన్ని తెలుసుకోవడంలో ఒక వైరుధ్యం ఉన్నది. పాశ్చాత్యులు భగవంతుడు తలంపునకు గుర్తుకు రాగానే అప్పుడు ఆకాశం వైపు చూసి ఓ my lord అంటారు. వారి దృష్టికి భగవంతుడు మానవునికి వేరైనవాడు అని. కానీ భారతీయులు దైవం యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని చూసిన సంతృప్తి చెందడు. కన్నులు మూసుకొని ప్రార్థిస్తూ ఆ స్వరూపాన్ని మనసులోనే ప్రతిష్ఠించుకుంటాడు. దేహమే దేవాలయం, హృదయమే దైవపీఠం. ఇది భారతీయ తాత్విక చింతనలో ఉన్న ప్రథమ సూత్రం. నిరాకార పరబ్రహ్మమునకు ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో అవతార పురుషునకు కూడా అంతే విలువ ఇచ్చారు భారతీయులు. వాల్మీకి రాముణ్ణి గుర్తించాడు కనుకనే రామాయణం రచించి మానవాళికి మార్గదర్శకుడయ్యాడు. జంతువులు, పక్షులు కూడా జటాయువు, ఉడత, కోతులు, ఏనుగు, ఎలుక విలక్షణమైన స్పందన పొందాయి అవతార పురుషుని గుర్తించి. దేవా, నీవు ఏ రూపంలో ఉన్నా పట్టగలం అంటారు భారతీయులు. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ రూపంలో ఉన్న గుర్తించే భాగ్యం కలిగినది భారతీయులతే. ఏ మహాపురుషులను హింసించలేదు భారతీయులు. అందుకే భరత భూమిని ఎన్నుకున్నారు భగవంతుడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.